ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన మాచర్లకు సంబంధించినటువంటి పిల్లలు, మన స్టూడెంట్స్, మన పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మనకి స్టేట్ సెకండ్ ర్యాంక్ 596 కదా, 596 షేక్ సమీరా అనే పాప. మరి ఇంతకుముందు మనకి గవర్నమెంట్ స్కూల్లో చదివించాలంటే ఆలోచించేవాళ్ళు, కానీ ఈరోజు అందరూ కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ కార్పొరేట్ స్కూల్స్లో కూడా లేవని ఇప్పుడు మనకు అర్థమవుతుంది. బిల్డింగ్స్ కానీ, తర్వాత వాళ్ళకి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ కానీ, తర్వాత ఐఎఫ్పి బోర్డ్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ మన టీచర్స్ అందరూ కూడా చక్కగా చెప్పారని చెప్పేసి దానికి ఇదే నిదర్శనము. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపించడానికి ఎలాంటి అనుమానం కానీ సంకోచనాన్ని పెట్టుకోవడానికి లేకుండా వీళ్ళందరూ కూడా నిరూపించారు, చరిత్ర తిరగరాశారు వీళ్ళందరూ కూడా. ఒక రకంగా చెప్పాలి అంటే పిల్లల కన్నా కూడా నేను ఈ విషయంలో తల్లిదండ్రులని, అదేవిధంగా మెయిన్ టీచర్స్ని అభినందిస్తున్నాను. వీళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇంటి దగ్గర ఉండేటువంటి సమయం కంటే టీచర్స్ తోటి ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా తమ పిల్లలాగా భావించి చక్కగా విద్యాబుద్ధులన్నీ కూడా చెప్పారు కాబట్టే అంత స్కోర్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఒకసారి అమ్మాయికి, సమీరాకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరు పిల్లలందరికీ కూడా మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక నుంచి ఇంకా మంచి మార్కులు ఇంకా తెచ్చుకునే విధంగా మిగతా వాళ్ళందరూ ఎవరైతే ఇంకా కొంచెం తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా ఇంకా మంచిగా ప్రయత్నం చేసి, అదేవిధంగా ఈ స్పిరిట్ మన టీచర్స్ అందరూ కూడా కంటిన్యూ చేసి నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి మార్కులు వచ్చే విధంగా పిల్లలందరూ కూడా ప్రోత్సహించాలని, మా సైడ్ నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏ విధమైన కోఆపరేషన్ కావాలని నేను ఎనీ టైం మీకు అందరికి అందుబాటులో ఉండి, పిల్లలకు కానీ టీచర్స్ కానీ అందుబాటులో ఉండి మీకు కోఆపరేట్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.